Hello friends, welcome to our channel అండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి SV trends అండి. మన షాప్ పేరు కూడా SV trends. Shop number 66, 59, 60, 3 shops మనమేనండి. SV trends Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉంటుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుందండి. ఇవాళ మన వీడియో వచ్చేసి క్రాప్ టాప్స్ కలెక్షన్ అనమాట. సింగిల్ కూడా మనకి షిప్పింగ్ ఛార్జెస్ తోటి ఎక్కడికైనా పంపిస్తాము. ఎనీ 2 డ్రెస్సెస్ తీసుకున్నట్లయితే ఈ వీడియోలో వచ్చేసి మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. సింగిల్ డ్రెస్ తీసుకుంటే మాత్రం కొరియర్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా యాడ్ అవుతాయి. మన వీడియోని అయితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మళ్ళీ ఇంకొక స్పెషల్ అనేది ఉంది. ఏంటంటే అది గివ్ అవే విన్నర్ కూడా అనౌన్స్ చేస్తున్నాము. ఇప్పటి నుంచి మన వీడియోలో ప్రతి డే వీడియోలో వచ్చేసి మనం గివ్ అవే విన్నర్ కూడా అనౌన్స్ చేస్తున్నాము.
Okay.
ఆ గివ్ అవే విన్నర్ ఎలా అవ్వాలి అంటే కనుక ప్రతి ఒక్కళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి. మన దగ్గర ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళు అనేది లైక్ చేసి కామెంట్లో మీ నేము లైక్ నెంబరు మెన్షన్ చేయండి. మేము వాళ్ళ దాంట్లో లక్కీ డిప్ తీసేసి గివ్ అవే విన్నర్ అనేది అనౌన్స్ చేస్తాము. అది కూడా మీకు M to XXL సైజెస్లో ఏ సైజ్ కావాలంటే వాళ్ళకి ఒక కుర్తీ అనేది మనం గివ్ అవే విన్నర్గా గిఫ్ట్గా అనేది అనౌన్స్ చేస్తామన్నమాట. అసలు చాలా బాగుంది కదండి ఈ ఆఫర్ వచ్చేసి. ఎవరో గివ్ అవే విన్నర్ మన కస్టమర్స్, మన సబ్స్క్రైబర్స్ ఎవరో మనమే నెక్స్ట్ వీడియోలో అయితే అనౌన్స్ చేస్తాను తప్పకుండా. దీనికోసం అయితే తప్పకుండా ఎదురు చూడాల్సిందే. ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. గివ్ అవే విన్నర్కి మీరు ఎలిజిబుల్ అవ్వాలి అంటే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. మీరు ఎవరైతే పర్చేస్ చేస్తారో మన SV trends ఛానల్లో, మీరు ఆన్లైన్లో వచ్చినా కూడా, మీరు ఆఫ్లైన్లో వచ్చినా మీరు మీ మొబైల్స్లో మీరు అయితే కామెంట్ చేయొచ్చు అనమాట. మీరు లైక్ నెంబర్ కామెంట్ చేయండి. మేము ఇక్కడ పర్చేస్ చేసామని తప్పకుండా కామెంట్ చేస్తే వాళ్ళందరినీ నేమ్స్ తీసుకుని మేము లక్కీ డిప్లో తీసేసి మీ ముందే వీడియో తీసేసి మీకు అనౌన్స్ చేస్తాం. నెక్స్ట్ వీడియోలో మనం అనౌన్స్ చేస్తాము.
Okay.
ఇవాళ వీడియో కలెక్షన్ వచ్చేసి 8 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ బేబీస్ వరకు మనకి క్రాప్ టాప్ కలెక్షన్, నైరా కట్లో ప్లాజో మోడల్స్ అనమాట.
హ్మ్. ఓకే.
చెప్పాను కదా, మనం ఇవన్నీ కూడా ఆఫర్స్ లో అయితే ఇస్తున్నామండి. అవి సింగిల్స్ ఉండటం వల్ల మళ్ళీ దీంట్లో సైజెస్ ఉన్నాయా, కలర్స్ ఉన్నాయా అని అడగొద్దు. ఇది వచ్చేసి 8 ఇయర్స్ పాపకి క్రాప్ టాప్స్, అంతా కూడా సెమీ పట్టు క్లాత్ అనమాట.
హ్మ్.
Full Hand work తోటైతే వర్క్ అనేది వచ్చేసింది.
okay.
ఇవంతా కూడా నాగపూర్ ఐటము.
హ్మ్.
మనకు నావీ బ్లూకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ తోటి పట్టు బార్డర్ తోటి అయితే ఇచ్చేసాడండి. చాలా బాగుంది. ఫుల్ వర్క్ అనేది వచ్చేసేసింది. ఈ క్లాత్ కూడా అసలు గుచ్చుకోదు. మనకు ఫ్రంట్ బ్యాక్ చక్కగా లైనింగ్స్ అనేది ఇచ్చాడు, లోపల బయట. మనకు ఇక్కడ థ్రెడ్స్ కూడా ఇచ్చాడు. జిప్ కూడా చూసినట్లయితే మీకు బ్రాండెడ్ అనమాట. ఇక్కడ కింద వరకు వస్తుంది. పిల్లలకి వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. స్లీవ్స్ అనేది కంపల్సరీగా లోపల ప్రొవైడ్ చేస్తాడు ప్రతి ఒక్కటి. షార్ట్ హ్యాండ్స్ అనమాట స్లీవ్స్. లోపల వీటికి కూడా లైనింగ్స్ ఇస్తాడు, బార్డర్ ఇస్తాడు. చాలా బాగుంటుందండి. ఇది కూడా వచ్చేసి ఓన్లీ 699, సింగిల్ పీస్ వచ్చేటప్పటికి 699 అనమాట. అంటే మీకు 8 ఇయర్స్ కి 7 ఇయర్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. 8, 9. ఇది 32 సైజ్ ఉంది. 32, 34 సైజెస్ వచ్చేటప్పటికి ఓన్లీ సింగిల్ డ్రెస్ వచ్చేసి 699.
ఓకే.
దీంట్లో కలర్స్ అయితే 3 కలర్స్ అనేది ఉన్నాయండి.
డార్క్ red colour కి మనకి ఇక్కడ దుపట్టా కూడా వస్తుంది.
Red with
ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్, కంపెనీ ఐటమ్స్ అండి. ఇవి సింగిల్స్ ఉండటం వల్ల మనం ఈ ప్రైసెస్ కి అయితే ఇస్తున్నాము, మన సబ్స్క్రైబర్స్ కి అందాలి అనేసి. ఇదైతే ఎవ్వరు ఈ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దు, ఈ ఆఫర్ ని కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దండి. చాలా బాగుంది ఐటమ్, చాలా లైట్ వెయిట్, క్వాలిటీ కూడా చాలా సూపర్ అనేది ఉంది అసలుకి. ఫ్రంట్ బ్యాక్ మనకి మ్యాంగోస్ తోటి అయితే డిజైన్ అనేది ఇచ్చేసాడు. మీకు స్టిచ్చింగ్ చేస్తేనే మినిమం గా 1000 రూపీస్ దాకా తీసుకుంటారండి. ఇవన్నీ క్రాప్ టాప్స్, చక్కగా లంగా జాకెట్ స్టైల్ లాగా ఉంటుంది. లోపల హ్యాండ్స్ ప్రొవైడ్ చేస్తాడు. ఇదిగోండి హ్యాండ్స్ కూడా
8-9 ఇయర్స్ పిల్లలకి ఓన్లీ 699 రూపీస్.
8-9 ఇయర్స్ వాళ్ళు చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. పైన అంతా కూడా కుందన్స్ తోటి స్టోన్స్ తోటి అయితే వర్క్ ఇచ్చేసేసాడు. కింద మ్యాంగోస్ తోటి ఫ్లవర్స్ అనేది ఇచ్చాడు. చాలా బాగుంది. దుపట్టా కూడా వచ్చేసింది. దుపట్టా కూడా చక్కగా బార్డర్ అనేది ఇచ్చేసాడు. దీనికి కూడా కాంట్రాస్ట్ అనమాట. ఇది కూడా 9 ఇయర్స్ 10 ఇయర్స్ కి యూజ్ చేసుకోవచ్చు. ఇది 34 సైజు.
ఓకే.
34 సైజు మనకి పైన వచ్చేసేసి గ్రీన్ వచ్చింది, కింద వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసింది. చాలా బాగుందండి. ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా 1500 రూపీస్ అమ్మిన డ్రెస్సెస్ అనమాట. మనం సింగిల్స్ ఉండటం వల్ల ఇలాగా ఈ ప్రైసెస్ అనేది ఇస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ అయితే లైక్ చేయండి. దీంట్లో ఇంకొక ప్యాటర్న్ వచ్చేటప్పటికి మనకు ప్యూర్ పట్టు క్లాత్లు అనమాట.
ఓకే.
ఇది పట్టు బార్డర్ కాకుండా ఇలా షైనింగ్ గా పార్టీ వేర్ గా వచ్చేసింది. రంజాన్ ఫెస్టివల్ కూడా వస్తుంది కాబట్టి ఎవరైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ మీ ఇంట్లో వాళ్ళకి యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎల్లో కలర్ చాలా స్మూత్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ గా ఉంది. లోపల చక్కగా లైనింగ్స్ ఇచ్చాడు. మనకు థ్రెడ్స్ కూడా టై చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చాడు.
సో దీని క్రాప్ టాప్ వచ్చేటప్పటికి మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్లో అయితే వస్తుంది.
ఎమరాల్డ్ గ్రీన్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. స్లీవ్స్ అనేది లోపల ఇస్తాడు. చాలా బాగుంది. మనకు నెట్ తోటి ఫ్యాబ్రిక్ చున్నీ అయితే వచ్చేసింది.
ఓకే.
ఇవన్నీ కూడా సింగిల్ బాక్స్ ప్యాకింగ్స్ అన్నమాట. Single single box packings. Quality అయితే సూపర్ ఉంటుందండి. సైజ్ కాబట్టి ఒక్కొక్కటే ఉంది. 32 ఒక్కటే ఉంది. ఒక పీస్ మాత్రమే 34 సైజ్ ఉంది. అది 34 సైజ్ ఇది ఉందన్నమాట.
ఓకే.
గ్రీన్ కి red colour combination, dark mid. ఇవన్నీ కూడా 8 ఇయర్స్ వరకు 9 ఇయర్స్ వరకు సరిపోతుంది. మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ కి డార్క్ రాణి పింక్ అన్నమాట. మొత్తం ఫ్లోరల్ డిజైన్ తో వచ్చేసింది. Heavy party wear item. Heavy party wear అయినా ఫ్యాబ్రిక్ అనేది మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. ఏ సీజన్ లో అయినా కంఫర్టబుల్ గా వేసుకోవచ్చండి. షైనీ క్లాత్, స్మూత్ క్లాత్ అన్నమాట.
ఓకే.
చాలా స్మూత్ క్లాత్. లోపల స్లీవ్స్ ఇచ్చాడు. సింగిల్ వచ్చేటప్పటికి ఓన్లీ 699. ఈ వీడియోలో ఏ 2 డ్రెస్సెస్ అయినా తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ క్రాప్ టాప్ లోనే ఇంకొంచెం పెద్ద సైజెస్ అనమాట. 11 ఇయర్స్ వరకు సరిపోతుందండి. 36 సైజ్ ఇస్తాడు. 11-12 ఇయర్స్ వరకు వేసుకోవచ్చు. కొంచెం బొద్దుగా ఉన్నా కూడా బాగా సెట్ అవుతుందండి.
ఓకే.
క్రాప్ టాప్స్ కలెక్షన్ ఇదంతా కూడా మనకు పెసర గ్రీన్ కి వైన్ కలర్ కాంబినేషన్ తోటి హ్యాండ్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాడు. ఇదంతా కూడా నాగపూర్ కలెక్షన్. మినిమం గా 1500 రూపీస్ అబౌవ్ ఉంటుందండి మీకు బయట పర్చేజ్ చేయాలంటే. మనం ఈ ఆఫర్ కింద ఇస్తున్న ప్రైసెస్ అనమాట ఇవన్నీ కూడా. ఎవరు అయినా అయితే వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయొద్దు.
సో కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి.
11 ఇయర్స్కి వస్తుంది. 11 ఇయర్స్ 12 ఇయర్స్ వరకు వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ప్రైస్ ఒక 50 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. Only 750 rupees.
Only 750.
ఓన్లీ 750, 36 సైజ్ వస్తుంది.
సైజెస్ వచ్చేప్పటికి ఎన్ని ఇయర్స్కి సరిపోతుంది? 36 size.
Dark pink కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్, ఇవే కలర్స్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ కి ఇస్తున్నాము. మళ్ళీ సైజ్ లో దీంట్లో కలర్ ఉందా ఆ కలర్ ఉందా అని అడగొద్దు. నేను ప్రతి ఒక్కటి పిక్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీరు షాప్ నైనా విజిట్ అవ్వండి. షాప్ ని విజిట్ అయినా కూడా మీరు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీగా చూపించాలండి.
Okay.
ఇది నెక్స్ట్ green colour కి red colour Combination 12 years కి.
So 36 size.
మనం ఇందాక చిన్న సైజెస్ లో కూడా ఇవే ప్యాటర్న్స్ చూపించాను, అదే ప్యాటర్న్ అండి. మనకు నావీ బ్లూ కి pink colour combination, next green colour కి ఎల్లో కలర్ కాంబినేషన్.
Okay.
ఎవరికైనా సిస్టర్స్ అలా ఉన్నా కూడా ఇద్దరు చిన్న సైజెస్ పెద్ద సైజెస్ అలా కావాలన్నా కజిన్స్ కానీ సిబ్లింగ్స్ కానీ మీకు ఎవరికి ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రతి దానికి దుపట్టా వస్తుంది. మనకి ఈ క్రాప్ టాప్ కూడా చాలా లుక్ అయితే ఉంది. ఇవన్నీ కూడా సింగిల్స్ ఉండటం వల్ల ఈ ప్రైసెస్ అయితే ఇస్తున్నాం. మనం ఆఫర్ ప్రైసెస్ లో అయితే వాచ్
ఓన్లీ 750 రూపీస్ అండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. అదే 2 డ్రెస్సెస్ తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది.
ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి 38, 40 సైజెస్, అంటే మీకు 13 ఇయర్స్ 14 ఇయర్స్ పిల్లల వరకు సరిపోతుందండి. కొంచెం పిల్లలు బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి కొంచెం బ్లౌజులు పట్టాలంటే కష్టము, అలాంటి వాళ్ళకి ఇలాంటి క్రాప్ టాప్స్ అయితే బాగా సెట్ అవుతాయి. మీకు 38 సైజ్ కావాలన్నా 40 సైజ్ కావాలన్నా రెండు సైజెస్ కూడా ఒకటే ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఓన్లీ 750 రూపీస్ అండి.
Only 750 rupees.
only 750 rupees. ఇది ఓపెన్ చేసి చూసాను, చూసారా ఎంత పెద్ద సైజ్ వచ్చేసిందో, చాలా బాగుంటుంది. 15 ఇయర్స్ బేబీస్కి 14 ఇయర్స్ వాళ్ళకి మీరు బర్త్డేస్ కానీ మెచ్యూరి ఫంక్షన్స్కి ఓనీలకి అలా గిఫ్ట్గా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుందండి. పట్టు పావడలాగా మనకి ఫ్రంట్ బ్యాక్ చక్కగా మ్యాంగోస్ తోటి బుటీస్ తోటి అయితే ఇచ్చాడు. పైన అంతా కూడా వర్క్ ఇచ్చాడు. దీంట్లోనే మీకు 38 కావాలంటే 38, 40 కావాలంటే 40 విత్ దుపట్టా వస్తుంది. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్ అనమాట. దీంట్లో ఈ కలర్స్ ఇద్దరు సిస్టర్స్ కి కావాలన్నా సేమ్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, మీకు డిఫరెంట్ కావాలన్నా కూడా ఉన్నాయి. దీని రెడ్ కలర్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ బార్డర్ తోటి అయితే బ్లౌజ్ లంగా అనేది వచ్చేసింది.
Okay.
ఇంకొకటి వచ్చేసి ఎల్లో కలర్ కి ఎమరాల్డ్ గ్రీన్ తోటి అయితే వచ్చేసింది.
ఇది కూడా same price 740 750.
ఇవన్నీ same price 40 size అనమాట. 13 to 15 years వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూకి మనకి సంపంగి గ్రీన్ అనమాట.
Yellow colour.
సంపంగి గ్రీన్ తోటి స్లీవ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు. చాలా పెద్దది వస్తుంది. ప్రతిదీ కూడా ఇదే సేమ్ ప్యాటర్న్ లో చాలా బాగుంది. క్వాలిటీ కానీ ఐటమ్ అయితే చాలా స్మూత్ ఉందండి. 1500 రూపీస్ అమ్మే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా నెట్ dupatta వచ్చేసింది.
Only 750 rupees.
Only 750 rupees అండి. ఈ ప్రైస్ ఇలాంటి ఆఫర్ అనేది ఎవరు ఇవ్వలేరండి. కేవలం మన ఛానల్ ప్రమోషన్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తున్న ప్రైసెస్. ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన షాప్లో ఖచ్చితంగా పర్చేస్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా గివ్ అవే విన్నర్కి ఎలిజిబుల్ ఏనండి. అది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి. మీ లైక్ అనేది మేము ఇక్కడ పర్చేస్ చేసాం మేడం అని చెప్పేసి మీరు ఖచ్చితంగా మీరు కామెంట్లో మెన్షన్ చేసినట్టయితే మీకు లక్కీ డిప్లో అయితే మీ నేమ్ అయితే అనౌన్స్ చేస్తాము.
నెక్స్ట్ వచ్చేసి నైరా కట్ లో ప్లాజో మోడల్ అండి. రంజాన్ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఈ ఆఫర్ అయితే పెట్టాము. చాలా బాగుంది. ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్, బిగ్ సైజెస్ పెట్టండి, బిగ్ సైజెస్ పెట్టండి అని చెప్పేసి.
ఓకే.
వాళ్ళ కోసం స్పెషల్ గా అయితే తీస్తున్నామండి. వాళ్ళైతే తప్పకుండా వాచ్ చేసి తప్పకుండా అయితే పర్చేస్ చేసుకోండి. ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చేసి మనకి బార్డర్ లేస్ తోటి ఇలా బెల్ హ్యాండ్స్ లాగా వస్తుంది. నైరా కట్ వచ్చిందండి. ఇది కూడా బాక్స్ ఐటమే.
మీ కట్ చుట్టూ కూడా మొత్తం వర్క్ వస్తుంది. Plus sequence with thread work అండి. పోయేదైతే ఏం లేదు. కింద వచ్చేటప్పటికి
చక్కగా స్కర్ట్ స్టైల్ వచ్చేసింది. నైరా కట్ కి స్కర్ట్ స్టైల్ అనమాట.
ఓకే.
మనకి దుపట్టా వస్తుంది. నెక్స్ట్ వీటిలో 2 కలర్స్ అనేవి ఉన్నాయి. ఇవన్నీ కూడా కంపెనీ ఐటమ్స్ అండి. ఇది కూడా మనం ఆఫర్ ప్రైస్ కింద పెడుతున్నాము. Only 750 rupees.
Only 750 rupees అండి.
Only 750 rupees అండి. అసలు చాలా బాగుంది.
ఈ ప్రైస్కి అయితే మీకు బయట దొరకదు.
నెక్స్ట్ ఇది కూడా స్కర్ట్ స్టైల్ వస్తుంది. 14 ఇయర్స్ 13 ఇయర్స్ వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. 12 to 14 years వరకు అయితే యూజ్ చేసేసుకోవచ్చు. ఇది స్కర్ట్ స్టైల్ వస్తుంది. అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. నైరా కట్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. సైడ్ కట్ నుంచి ఇలా స్కర్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది లాంగ్ లుక్ లో. చాలా బాగుంటుంది. దుపట్టా కూడా వస్తుంది. మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. ఏ మాత్రం గుచ్చుకోవటం అనేది ఉండదండి. క్వాలిటీ అయితే సూపర్ అయితే ఉందండి. అసలు ఆఫర్లు అయితే ఎవరు మిస్ అవ్వద్దు. దీంట్లో కూడా మనకి ఇంకో కలర్ అయితే ఉంది. గ్రీన్ కలర్ కూడా ఉంది.
ఓకే.
అది కూడా చూపిస్తాను. మనకి 3 కలర్స్ అనేవి వచ్చింది. రాయల్ బ్లూ ఒకటి, మెరూన్ ఒకటి, గ్రీన్ ఒకటి. దీంట్లో గ్రీన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మళ్ళీ ఎవరు పిక్స్ పెట్టండి అని అడగొద్దు, అందుకోసం నేను ఇప్పుడే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు దీంట్లో ఏది కావాలన్నా కూడా అది వెంటనే టిక్ పెట్టేసేసి వాట్సాప్లో రన్ అవుతున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేసేసేయండి. మీకు వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి ఏది కావాలన్నా కూడా.
ఓన్లీ 750 రూపీస్ అండి. సింగిల్ కూడా కొరియర్ ఉండిద్ది మీకు కావాలంటే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఎనీ 2 డ్రెస్సెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో మెయిన్ అయితే
నెక్స్ట్ ఈ ప్యాటర్న్ లో వచ్చేసి మనకు నైరా కట్ లోనే ప్లాజో మోడల్ వచ్చింది. ఇది వచ్చేసి స్కర్ట్ మోడల్. ఈ 3 కలర్స్.
ఓకే.
ఇదంతా థ్రెడ్ వర్క్ అనేమో అది సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదైతే ఫ్లోరల్ డిజైన్ లో మనకి కలర్ అనేది థ్రెడ్ అనేది చేంజ్ అయిందండి.
ఓకే.
చాలా బాగుంది. ఇది కూడా మనకి ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చేసేసాయి. మీకు స్కర్ట్ మోడల్ వద్దనుకుంటే ఇలా ప్లాజో టైప్ కావాలనుకుంటే ప్లాజో తీసేసుకోవచ్చు. ఇది కూడా 14-13 ఇయర్స్ వరకు హ్యాపీగా యూజ్ అవుతుంది.
ఈ ప్లాజోకి కూడా లోపల లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి.
లోపల లైనింగ్ ఉంటుంది, ఇక్కడ ఎలాస్టిక్ కూడా ఉంటుందండి. బాగా సన్నగా ఉన్న పిల్లలైనా కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకైనా బాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంటుంది. దుపట్టా కూడా వచ్చేస్తుంది మనకి.
నెట్టెడ్ దుప్పట్టా ప్రొవైడ్ చేస్తారు మీకు. ఇది ప్రైస్కి అసలు అయితే మీకు బయట అయితే దొరకవండి పక్కా ఇదైతే. సో వీడియో చూడంగానే అయితే త్వరగా బుకింగ్స్ అయితే చేసుకోండి. సో దీనిలోనే ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది మీకు.
దీంట్లో ఫ్లోరల్ డిజైన్ లోనే మనకు ప్లాజో టైప్ లో నావీ బ్లూ కలర్ అనమాట. చక్కగా బేబీ పింక్ తోటి రోజ్ పింక్ ఫ్లవర్స్ తోటి అయితే చాలా బాగుంది ప్యాటర్న్ అయితే.
లుక్ అయితే సూపర్ ఉంది.
ఫ్యాబ్రిక్ అనేది టూ గుడ్ అండి. మనం ఈ ప్రైసెస్ కి ఆఫర్ ప్రైసెస్ కింద ఇస్తున్నాము మన సబ్స్క్రైబర్స్ కోసము. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇది కూడా చక్కగా ప్లాజో టైప్.
సో గివ్ అవే కావాలనుకున్న వాళ్ళు కూడా కింద అయితే కమెంట్ చేయండి, లైక్ చేసి. మేము పర్చేస్ చేసిన వాళ్ళైతే పర్చేస్ చేసాము అని కూడా మెసేజ్ చేయండి.
ఇవి కూడా ఓన్లీ 750 రూపీస్.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మరొక పార్టీ వేర్ కలెక్షన్ లో మెరూన్ రెడ్ తోటి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా మనకి ఫాయిల్ మిర్రర్ తోటి అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. లేస్ తోటి అయితే 3/4 హ్యాండ్స్ ఇచ్చేసి ఇలా డబల్ బెల్ హ్యాండ్స్ ఇచ్చేస్తాడు.
ఓకే.
ఇది ఒక సింగిల్ ప్యాటర్న్ లెహంగా స్టైల్లో ఉంది కాబట్టి మనం ఇది కూడా అదే సేమ్ ప్రైస్ కి 750 రూపీస్ కి అయితే ఇస్తున్నాము. ఇది సైజ్ వచ్చేటప్పటికి 38 సైజ్ అండి. 38 సైజ్ అంటే మనం 14-15 ఇయర్స్ కి కొంచెం సన్నగా ఉంటే 14 ఇయర్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు.
38 సైజు.
12 to 14 years ఉంది మీ పాప పర్సనాలిటీని బట్టి. 38 సైజు లాంగ్ సైజ్ వస్తుంది. ఇది కూడా బాక్స్ ఐటమ్, కంపెనీ ఐటమ్ కాబట్టి మంచి క్వాలిటీ తోటి ఇస్తాడు. సైజ్ కూడా బాగా ఇచ్చేస్తాడు. మనకి ఇలా థ్రెడ్స్ ఇస్తాడు. వెనక మిడ్డీ కూడా ఇక్కడ చక్కగా ఎలాస్టిక్ అనేది వస్తుంది కాబట్టి ఫుల్ స్ట్రెచబుల్ అనమాట.
సో ఇవన్నీ కూడా
ఇలా ఫ్రిల్స్ లాగా స్టెప్స్ వైజ్ గా 3 స్టెప్స్ వైజ్ గా అయితే ఇచ్చాడండి.
ఓకే.
కాంబినేషన్ మెరూన్ రెడ్ కి క్రీమ్ కలర్ కాంబినేషన్ తోటి అయితే ఇచ్చాడు. లోపల లైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది లోపల లైనింగ్స్. మీకు కావాలి అంటే దీంట్లో 38 సైజెస్ అయితే 2 పీసెస్ అయితే ఉన్నాయండి. Cotton lining, satin lining 2 pieces అయితే ఉన్నాయండి. ఇది కూడా అందుకోసమనే ఈ ప్రైస్ కి అయితే ఇస్తున్నాం. ఇవి కూడా 1000 అబోవ్ అమ్మిన పీసెస్ అనమాట. Only 750 rupees. Next pattern వచ్చేసి ఇది 1 మినిట్ శారీ అండి.
ఓకే.
40 సైజ్ వస్తుంది. ఇది కూడా మనం ఆఫర్ ప్రైస్ కింద అయితే ఓన్లీ 750 రూపీస్కి అయితే ఇస్తున్నాము. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. మనకి ఇది చున్నీ అనేది ఇలా అటాచ్ వచ్చేస్తుంది. నెట్ చున్నీ కాకపోతే క్లాత్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే.
చక్కగా మనకు బార్డర్ లేస్ కూడా ఇచ్చేస్తాడు. మనం ఈ అటాచ్ని ఇలా తెప్పేసుకొని ఇలా చుట్టూ తిప్పేసి ఇలా అయినా వేసేసుకోవచ్చు, బ్యాక్ నుంచి అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలాగా చున్నీ బ్యాక్ మనకు శారీ మోడల్ లాగా వస్తుంది. 1 మినిట్ శారీ మోడల్ లాగా వస్తుంది. మీకు వద్దు అనుకుంటే క్రాప్ టాప్ లాగైనా యూజ్ చేసేసుకోవచ్చు. అంతవరకు కట్ చేసేసుకుని క్రాప్ టాప్ లాగైనా యూజ్ చేసుకోవచ్చు, 1 మినిట్ శారీ లాగైనా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా మనకి నావీ బ్లూ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ తోటి డార్క్ కలర్స్ అయితే ఇచ్చేసాడు. చాలా పెద్ద గేరా కూడా వచ్చేసిందండి. చాలా బాగుంది ఫినిషింగ్. ఇదంతా కూడా బెనారస్ క్లాత్. మనం ఈ క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ కానీ కొనాలంటే మీటర్ 500 రూపీస్ ఈజీగా ఉంటుందండి.
ఓకే.
ఇది మనకి రెడీమేడ్ ఐటమ్, సింగిల్స్ ఉండటం వల్ల ఈ ప్రైసెస్ అయితే ఇస్తున్నాము. సేమ్ మీకు అక్కడ సిస్టర్స్ అలా శారీ స్టైల్ వస్తుంది.
ప్లస్ శారీ స్టైల్ వస్తుంది.
సిస్టర్స్ అలాగా ఉన్నారు, 2 పీసెస్ కావాలండి అన్నా కూడా 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అది సింగిల్ కలర్ ఉందండి కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇస్తున్నాం. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. Only 750 rupees. Video collection అయితే చూసారు కదా ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. ఎవరైతే మన ఆఫర్స్ ని కానీ ఎవరు మిస్ అవ్వద్దు, గివ్ అవే కానీ ఎవరు మిస్ అవ్వద్దు. గివ్ అవే విన్నర్ ఎలిజిబుల్ అవ్వాలి అంటే కనుక తప్పకుండా మీరైతే మన దగ్గర పర్చేస్ చేసి ఉండాలి. మన వీడియోని అయితే కామెంట్ చేయాలి, లైక్ చేయాలి. మీరు లైక్ చేసిన నెంబర్ని అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీరు పర్చేస్ చేసామని చెప్పేసి మీ నేమ్ కూడా మెన్షన్ చేయండి. మేమైతే లక్కీ డిప్ తీసేసి మీకు గివ్ అవే అనౌన్స్ చేసేసి M to XXL size kurti ఒకటి మీకు అనేది మేము ఫ్రీగా మీకు పంపించేస్తాం అనమాట. వీడియో అయితే చాలా బాగుందని ఎక్స్పెక్ట్ చేస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.